హలో గాయస్, అందరు ఎట్లురు? నేనైతే అసలు బాగాలేనబ్బా. వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్, నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. ముచ్చట ఏంటంటే, రోజు నేను పొద్దున్నే కొంచెంసేపు వార్మప్ చేస్తాను, బ్రష్ చేసుకుంటా. అలా వార్మప్ చేస్తుంటే నాకు ఇది కనబడింది. రోజు ఈ గడ్డ ఎక్కడదబ్బా ఇంత పడుతుందని మా పిన్ని అడిగింది. ఈ పైకి చూసేసరికి ఈ గూడు అయితే కానొచ్చింది. ఇది మన మామూలుగా 2 మీటర్ సర్వీస్ వైర్ ఉంటుంది కదా, దాని సెంటర్లో పెడదామని చూస్తుంది, కానీ అస్సలు సెట్ కావట్లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
పాపం దాని కష్టం ఇంతో అంతో కాదు చూడండి. తీసుకొస్తుంది కానీ అదైతే సెట్ కావట్లేదు. ఇక్కడ రెండు పక్షులు ఉన్నాయి, రెండు రెండు ప్రయత్నిస్తున్నాయి గూడు కోసం. రోజు గడ్డి ఎంత కింద పడుతుంది కానీ ఎక్కడెక్కడ నుంచో కష్టపడి తెస్తున్నాయి కానీ సెట్ అయితే అవుతలేదు. మేము చిన్నప్పుడు అయితే ఇలా గూళ్ళు కట్టే వాటిని చూసి, మేము చిన్నగా ఉన్నప్పుడు మామూలుగా బాయిల పొంటి గూళ్ళు ఉండేటివి. ఆ గూళ్ళు వీక్కొచ్చి ఆడ పెట్టేది, అది యథావిధిగా అక్కడికి వచ్చి ఆ గూళ్ళో ఉండేది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇప్పుడైతే అలా లేదు కదా గాయస్, అన్ని చెట్లన్నీ నరికేసి ఏడ తక్కువ ఉన్నాయి కదా. అలా నేను చూస్తూ చూస్తూ
సర్వీస్ వైర్ అనేది కొంచెం దగ్గరికి లాగి గట్టి కట్టిన, దాని మధ్యలో గ్యాప్ లేకుండా, అంటే కరెక్ట్ సెట్ అవుతుంది కదా గూడికి.
పార్ట్ 2 అయితే రేపు అప్లోడ్ చేస్తా గాయస్. ఇంత క్లిష్టమైన పరిస్థితిలో కూడా అది గూడు కడుతుందంటే ఎంత అనుభవం ఉండాలి చెప్పండి. అనుభవాన్ని మించిన ప్రయత్నం లేదు, అందుకనే అంటారు పెద్దవాళ్ళు. Please like, share, subscribe for more videos guys.